ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం. రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేసి ఆవిర్భావ దినోత్సవాన్ని చాలా ఘనంగా మా పార్టీ క్యాడర్ అంతా జరుపుకున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించటానికి కారణాలు మీకు అందరికీ బాగా తెలుసు. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు హఠాత్తుగా మరణించిన క్రమంలో ఆయన సంక్షేమ కార్యక్రమాలు ఒకటి ఒకటి తీసేస్తున్నటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని రాజశేఖర రెడ్డి గారి కుటుంబం మీద జరుగుతున్నటువంటి ఒత్తిడులను, ఆ కుటుంబాన్ని చిందరవందర చేయాలనే కుట్రల నుంచి ఛేదించుకుంటూ ఒక అనివార్యమైనటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించింది. ఎనిమిది సంవత్సరాల క్రితం ఆవిర్భవించినటువంటి ఆ రాజకీయ పార్టీ దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతూ వచ్చింది. రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వస్తుందని ఆశపడ్డప్పటికీ కూడా స్వల్ప తేడాతో అధికారాన్ని కోల్పోయినా అన్ని కుట్రల్ని భగ్నం చేసుకుంటూ ముందుకు వెళుతూ ఇవాళ అధికారపు ముందు ముంగిట్లో ప్రజల ఆశీస్సుల కోసం ఉన్నదని చెప్పడానికి సంతోషపడుతున్నాం. అయితే ఈ ఎనిమిది సంవత్సరాల పాటు తెలుగుదేశం పార్టీ, కాంగ్రెస్ పార్టీ కలిసి అనేక కుట్రలు చేసింది. ఇవాళ్లే పత్రికల్లో చూసి నేనేం ఆశ్చర్యపోలా, ఒకసారి గుర్తు చేయాలనుకున్నా. ఏమిటంటే ఈనాడు పత్రికలో ఇవాళ వారికి సంబంధించినటువంటి పత్రికలో ఒకటి రాశారు. jd lakshmi narayana గారు తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు, వారు భీమిలి నియోజకవర్గంలో పోటీ చేయబోతున్నారు. సరే, పోలీస్ ఆఫీసర్స్ రిటైర్డ్ అయిన తర్వాత వాళ్ళ పత్రికల్లో చూసాం, jd lakshmi narayana గారు టీడీపీ పార్టీలో చేరబోతున్నారని, భీమిలి నుంచి సైకిల్ గుర్తు మీద పోటీ చేయబోతున్నారు అని. సరే, ఇక మనకు తెలిసిన విషయమే, చాలామంది పోలీస్ ఆఫీసర్సు, ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు రిటైర్ అయిన తర్వాత వారి వారి రాజకీయ గమ్యాలను వెతుక్కుంటూ రాజకీయాలు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళుతుంటారు, పోటీ చేస్తుంటారు, గెలుస్తుంటారు, ఓడిపోతుంటారు. పెద్ద ఆశ్చర్యపడవలసిన అవసరం లేదు. కానీ jd lakshmi narayana గారి విషయంలో మాత్రం అందరూ ఆశ్చర్యపడవలసినటువంటి అవసరం ఉందని మనం చేస్తున్నాం. ఎందుకంటే jd lakshmi narayana గారు సిబిఐ ఐజీగా ఉన్నప్పుడు, మహారాష్ట్ర కేడర్లో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు పెట్టడానికి, ఆ కేసుల్ని విచారణ చేయటానికి ప్రత్యేకంగా ఏర్పాటు చేయబడినటువంటి దానిలో jd lakshmi narayana గారు ప్రధాన పాత్ర వహించినటువంటి అంశాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. అంతేకాదు, jd lakshmi narayana గారు ఆ రోజున ఐజీగా ఉండి ఇక్కడ ఎంక్వైరీ చేస్తున్నటువంటి రోజుల్లో మీకు ఒక సందర్భంలో గుర్తు చేస్తా, సిబిఐ తరపున డెబ్బై ఎనభై టీములు ఒకేసారి దాడి చేశాయి. లోటస్ పాండునంతా కూడా అణువణువు ఎతికాయి. ఎతికితే ఎతికారు, తప్పులేదు. ఎతికిన తర్వాత ఏం చెప్పారంటే, ఎన్నో వందల గదులు ఉన్నాయన్నారు, స్విమ్మింగ్ పూల్స్ ఉన్నాయన్నారు, లిఫ్ట్లు ఉన్నాయన్నారు, హెలికాప్టర్ల పైనుంచి దిగేటటువంటి సదుపాయం ఉంది అన్నారు, హెలికాప్టర్లు దిగేశాయని కూడా చెప్పినటువంటి సందర్భం. ఇదంతా కూడా ఎలా జరిగిందంటే, వాళ్ళు దాడులు చేయటం, వెదకటం, పొద్దున్నే వారి కమల పత్రికలు, తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ఎల్లో పత్రికల్లో మెయిన్ హెడ్డింగులు రావడం, ఇదంతా కూడా jd lakshmi narayana గారి లీక్ చేసినటువంటి సందర్భాలు మనం చెప్పాం. ఆ రోజున నేను కూడా ప్రెస్ మీట్లో అనేక సందర్భాల్లో చెప్పాను. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే, ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అణచాలనేటువంటి ఏకైకమైన లక్ష్యంతో చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కుట్ర చేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు పెట్టే ప్రయత్నం చేశారు. ఎవరు కేసులు పెట్టారు? ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి శంకర్రావు గారు లెటర్ రాస్తే అది సుమోటుగా కోర్టు తీసుకుంటే, సిబిఐ ఎంక్వైరీ వేస్తే, ఆగమేఘాల మీద jd lakshmi narayana గారిని ఎంక్వైరీ ఆఫీసర్గా వేస్తే, ఆయన ఆగమేఘాల మీద అంతా సోదాలు చేసి గందరగోళాలు చేసి పదహారు మాసాలు జైల్లో పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారిని. ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు, తొంభై రోజుల్లో బెయిల్ రావాల్సినటువంటి కేసులో ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిన తర్వాత ఛార్జ్ షీట్ ఫైల్ చేయకపోతే విత్ ఇన్ నైన్టీన్ డేస్లో బెయిల్ రావాల్సినటువంటి కండిషన్ ఉంటే ఛార్జ్ షీట్ పెట్టినట్టుగా పెడతారు. ఒక ఎఫ్ఐఆర్ తీసుకుని దానిలో పదమూడు సార్లు ఛార్జ్ షీట్ పెట్టి ఛార్జ్ షీట్ కంప్లీట్ కాలేదు అని అంటూ ఉంటారు ఒక పక్కన, మరొక పక్కన ఛార్జ్ షీట్ కంప్లీట్ అయిపోయింది, విచారణ జరుగుతుంది అనేటువంటి మాట మాట్లాడి ఒక కుట్రపూరితమైన వాతావరణంలో చంద్రబాబు నాయుడు గారు ఏది ఆదేశిస్తే అదే రాసి ఛార్జ్ షీట్లు పెట్టినటువంటి సందర్భాన్ని వాళ్ళు గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే ఇదంతా బాధతో గుర్తు చేస్తున్నానని మనం చేస్తున్నాను. ఈ jd lakshmi narayana గారిని ఎంత బ్రహ్మాండంగా చిత్రీకరించారండి ఆ రోజున.
ఆయన ఊరు ఊరా ఫ్లెక్సీలు కట్టి ఆయన సిన్సియర్ ఆఫీసర్ అని, ఆయన అద్భుతంగా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాడని, జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు పెడుతున్నాడని బ్రహ్మాండంగా ప్రచారం చేశారు తెలుగుదేశం వారు. అదేవిధంగా ఎల్లో మీడియాకు సంబంధించినటువంటి వారి పేపర్లు తీవ్రంగా ప్రయత్నం చేసి ఆయన అద్భుతమైన మనిషి, సిన్సియర్ మనిషి అని ప్రయత్నం చేశారు. నేను అడుగుతా ఉన్నా, అంత అద్భుతమైన మనిషి, అంత సిన్సియర్గా ఉంటే ఆ రోజునే చెప్పాం, చంద్రబాబు నాయుడు గారు, jd lakshmi narayana గారు రహస్యంగా మాట్లాడుకుంటున్నారు, ఒక్కసారి కాల్ డేటా తీస్తే మొత్తం jd lakshmi narayana గారి నిజస్వరూపం బయటపడుతుంది. కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా అణచడం కోసమే jd lakshmi narayana అనేటువంటి ఒక పావుని ఉపయోగిస్తున్నారు అని ఆ రోజున మేము చెప్పాం. ఈరోజు చెప్తున్నటువంటి అంశం కాదు.